హాయ్ హలో అండి. మనము థర్స్డే రోజు కూరాడు చేసుకున్నాం కదా. మనము కలి చేసుకోవడానికి అన్నం వండుకో కలి అన్నం వండడానికి మనము కూరలు గంజి నీళ్ళు అవన్నీ పోసుకొని దాన్ని ఫార్మేషన్ అవ్వడానికి ఉంచుకున్నాం కదా కూరాడు కుండలో. ఇప్పుడు దాన్ని ఇవాళ మనము ఇవాళ థర్డ్ డే ఇవాళ కలి ఉపయోగించి ప్రోబయోటిక్ వాటర్ అంటారు దాన్ని ఇప్పుడు ఇంగ్లీష్లో అయితే, మేమైతే కలి అంటాం. కలి అన్నం వండుకోవడానికి ఇప్పుడు మనము కలి తీసుకొని వండుకుందాము. చూద్దాం మనం కలి ఎట్లా అయ్యింది ఏంది అనేది. ఇదిగో చూసింటే మన కలికుండా నేను థర్స్డే రోజు పెట్టుకున్నాం కదా మనము, మనకు ఎట్లా అయ్యిందో చూడండి. కనిపిస్తుందా మీకు? చూడండి కుండలో అట్లా మనకు ఇట్లా పులిసి అదంతా మనం పైది తీసేసుకొని ఆ పై నీళ్ళు వంపేసుకుందాం. ఇప్పుడు పైది ఎట్లా అంటే మనము ఇట్లా చేయి పెట్టి ఇట్లా తీసేసుకోవాలి. మా మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా అంతే, ఈ కంచు ఇట్లా పైన మూత ఉంటుంది కదా, ఈ కంచుల్లోకి ఇది ఈ నురగ ఇది ఏముండదండి దీంట్లో, కొంచెం నురగలాగా వచ్చేస్తుంది. ఇది కడిగేసేయాలి బయట పడేసి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ మనం వంపేసుకోవాలన్నమాట. వంపేసుకొని ఈ కుండలో పోసుకొని వండుకుందాం. నేను ఈ కుండలో పోసి ఎన్ని బియ్యం పోస్తానో ఎంత ఇది పోస్తానో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇది ఒక గిన్నెలో వంపేసుకుందాం ఫస్ట్ పై పైదంతా. చూసిండ్రా, ఈ గిన్నెలో పోస్తా, కొంచెం కలర్ ఉంటుంది అంతే. ఇంక ఈ పైదంతా వంపేసుకుందాము. ఇంకా ఈ లోపల అడుగులో ఉంది కదా తెల్లగా ఇదంతా, దీన్ని ఇప్పుడు ఇట్లా ఇది తీసుకొని లక్ష్మీ చారు చేసుకోవచ్చు దీంతో. అది కూడా చేద్దాం ఇవాళ మనం. ఈ కలి అన్నము ఈ లక్ష్మీ చారు మనకు ఇవాళ కాంబినేషన్. చూసిండ్రా మనకి ఇంత వాటర్ వచ్చింది. దీంతో మనం హాఫ్ కేజీ అన్నమైనా వండుకోవచ్చు. దీన్ని ఈ కుండను నేను కడిగి పెట్టాను. దీంట్లో మనం ఎసరు పెట్టేసుకుందాం. ఎసరంటే మనం ఇంకా వేరే నీళ్ళు ఏమీ ఇది చేసుకోము, దీంట్లో వడగట్టుకుందాం మనం, ఫిల్టర్ చేసుకొని పోసుకుందాం. ఇప్పుడు ఇట్లా ఇది ఫిల్టర్ చేసేసుకుందాం మొత్తము.
ఇదిగోండి, ఇంత సగానికి పోసుకున్నాను. ఇంకా కొంచెం తీయవచ్చేమో, తీసేద్దాం, కొంచెం ఎక్కువే అయింది. ఇప్పుడు హాఫ్ ఉంది ఇందులో. ఇది పొయ్యి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. మనము ఈ ఎసరు మసులుతుంటే బియ్యం కడిగి పెట్టుకొని ఆ కడిగిన బియ్యం ఇందులో వేసేసుకోవాలి. చూద్దాం మనం. ఇదిగోండి, నేను ఈ కుండను స్టవ్ మీద పెట్టుకున్నా. అది ఈ గిన్నెలో ఇంకా కొంచెం కలి వాటర్ పోసుకొని కొంచెం లైట్గా కలర్ వచ్చింది చూడండి. దీంతో ఇది ఫార్మేట్ అయ్యే మనకు చాలా హెల్త్కి చాలా మంచిది. ఊర్లలో అయితే చిన్న కుండలో పెట్టేసుకుంటాము మారెసరు అని. మనకు దీంట్లోకి అవసరమైతే ఇది వేడిగా అవుతుంది, అది కలుపుకోవచ్చు అనమాట. అందుకని నేను గిన్నెలో పెడుతున్నా, చిన్న కుండ లేదు కాబట్టి గిన్నెలో పెట్టి ఇది ఇట్లా మూత పెట్టేస్తా. మూత పెట్టినాక ఇప్పుడు ఇది మనము స్టవ్ ఆన్ చేసాను కదా, ఇది మసలేదాకా మనం ఇప్పుడు బియ్యం కడిగి పెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ అడుగుది ఉంది కదా, ఇది పోసుకొని మనము లక్ష్మీ చారు చేసుకుందాము. ఇప్పుడు ఈ కుండలో పోసేసుకుందాము. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది కుండ పెద్దగా అయ్యింది మనకు, కానీ కుండలో చేస్తే బాగుంటుందని నేను ఈ కుండ తీసుకున్నాను. మనకు కలి మిగిలింది కదా, అది కూడా పోసేసిన ఇందులోనే. ఇప్పుడు ఇందులో మనము కూరగాయలన్నీ వేసుకుందాం. కూరగాయ ముక్కలు ఇదిగోండి, సోరకాయ, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్, బెండకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లి దంచేసుకుందాం. మసిలేటప్పుడు వేస్తాను. ఫస్ట్ అయితే ఇవన్నీ మనము వేసేసుకుందాం ఈ కూరగాయ ముక్కలన్నీ ఇందులో. ఇప్పుడు తాలింపు తర్వాత పెట్టుకుందామండి లాస్ట్కు. బెండకాయ ముక్కలు ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేసుకుందాం. పొయ్యి మీద పెట్టుకొని ఉప్పు కారం అన్నీ వేసేద్దాం. ఇప్పుడు మనకు ఈ కలి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, ఇగో ఇది మసులుతుందండి. ఇప్పుడు ఇందులో మనము ఈ కడిగిన బియ్యం వేసుకుందాము. ఈ బియ్యంలో నీళ్ళు వంపేసి అందులో వేసేసుకుందాం.
చిన్నప్పుడు ఈ పనులన్నీ ఇష్టంగా చేసేదండి ఇవన్నీ. మా అమ్మ ఏం చేసేదంటే పొయ్యి మీద ఈ కుండ పెట్టి ఎసరు పెట్టిపోయేది. తను వేరే పని చేసుకుంటుంటే మేమేం చేసేది, పొయ్యి మంట పెట్టేది. మంట పెట్టి ఇది కాగంగానే ఈ బియ్యం వేయడం చాలా ఇష్టం ఉండేదన్నమాట దీంట్లో. ఇది వేసి మనకు చెక్క స్పూన్ తోటి కలపాలన్నమాట కుండలల్లో ఎప్పుడైనా కూడా. ఎందుకంటే చెక్క దాన్ని తెడ్డు అనేటోళ్ళు, ఊర్ల బా ఊరి భాష అనమాట, వాడకం భాష అది. చెక్క స్పూన్ని స్పూన్ లాగానే ఉండేది, కాడ పెద్దగా ఉండేది. ఇంకా దాన్ని అట్లా దాంతోనే కలిపేవాళ్ళు అనమాట. ఇప్పుడు నాకు అదైతే లేదు కానీ చెక్క స్పూన్ తోటి కలుపుకుందాం. ఇది ఉంది కదా, దీంతోనే కలిపేద్దాం. ఇట్లా ఇట్లా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇట్లనే చేసేవాళ్ళం చిన్నగా ఉన్నప్పుడైతే. మళ్ళీ మూత పెట్టి మంట దాన్ని ఉడికేదాకా మంచిగా మంట రానివ్వాలి. మనం సైడ్కు ఈ లక్ష్మీ చారు పెట్టుకున్నాము, దీంట్లో ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాం. అటు అన్నం అవుతుంది మనకు, ఈ లక్ష్మీ చారు అవుతుంది. ఒక స్పూన్ వేసాను ఉప్పు అయితే, కొంచెం వేస్తున్న పావు టీ స్పూను, ఒకటి పావు వేసాను కారము ఒక స్పూన్ వేసిన, అంటే ఫుల్ టీ స్పూన్ కాదండి, కొంచెం తగ్గించేసిన. ఇదిగోండి కొంచెం పసుపు, కొద్దిగా ధనియా పౌడరు ఒక పావు టీ స్పూను. ఇప్పుడు ఇందులో కరివేపాకు కొత్తిమీర వేసేసుకుందాం. ఈ కరివేపాకు కొంచెం ఇట్లనే వేసేద్దాము. కొత్తిమీర. ఇప్పుడు మనం ఈ ఎల్లిపాయలు కొంచెం తాలింపులోకి కొంచెం ఇందులో దంచేసేసుకుందాం మనం. ఇది కూడా ఇట్లా కలిపేసుకుందాం.
ఇంకో ఎల్లిపాయ వేస్తున్నా, కొంచెము జీలకర్ర పొడి చిటికెడంత కొంచెం వేసిన. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుందాం. ఇది ఉడకాలి, ముక్కలన్నీ ఉడకాలి. ఉడుకుతుంటే మనము అప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఇది వచ్చేసింటే మనకు అన్నం ఉడికిపోతుంది. ఇట్లా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం మంట తగ్గించేసుకుంటే పొంగకుండా ఉంటుంది. చూసిండ్రా ఉడుకుతుంది మంచిగా. రజిత ఇదిగో చూసిండ్రా అన్నం మనకు ఎట్లా ఉడుకుతుందో. ఇప్పుడు ఇట్లా చూసి అన్నం ఇట్లా అయ్యిందా లేదా అని చూసుకొని ఇప్పుడు ఇట్లా మనం ఒక్క గింజ ఇట్లా పట్టుకొని మెత్తగా అవుతుంది చూడండి. ఇక మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని వార్చేసుకోవాలి అన్నం. ఇది కొంచెం ప్రాసెస్, ఇది కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసిన. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన నేను ఈ క్లాత్ కడతాను దీనికి. ఇట్లా క్లాత్ కట్టేసి, ఊర్లల్లో అయితే సిబ్బి అంటారండి, ఒకలాంటి అంటే దుసేరు తీగలు అంటారు. అవి ఎంతమంది తెలుస్తాయి నాకు తెలియదు. వాటితోని చేసేవాళ్ళు అనమాట ఆ సిబ్బి అనేది. ఇప్పుడు దీన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా వంపేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఇది ఇట్లా వంపేస్తాను అనమాట. ఇప్పుడు మనకి ఇందులో నుంచి ఇట్లా వంపేస్తే గంజంతా ఇందులోకి వచ్చేస్తుంది. ఇట్లా దీని మూతనే పెట్టేసి ఇట్లా వంపేసిన.
ఇప్పుడు ఇది మూత ఇట్లా తీసుకొని చూసిండ్రా, ఇప్పుడు ఇది ఇట్లా కొంచెం ఇట్లా అనుకోవాలి, కలపొద్దు. కలపకుండా ఇట్లా అనేసి మనం ఒక రెండు నిమిషాలు పొయ్యి మీద పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు. అసలు అయితే ఊర్లలో అట్లా పొయ్యి మళ్ళీ పొయ్యి మీద ఏం పెట్టుకోరండి. ఇంకేమో ఇప్పుడు పిల్లలు అట్లా అంటారు. చిక్కగా వచ్చింది చూసిండ్రా ఈ గంజి. ఇప్పుడు ఈ గంజిని చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా ఇంట్లో కొంచెం ఉప్పు వేసుకొని అన్నం వేసుకొని అడుక్కొని పోయి తాగేవాళ్ళండి చిన్నగా ఉన్నప్పుడైతే. మేము చూసేవాళ్ళం చాలామందిని. ఇప్పుడు ఇది మనము ఆ కూరాడు కుండలో పోసేసి మళ్ళీ వాటర్ నింపుకుంటే మనకు రేపటి వరకు మళ్ళీ అన్నం వండుకోవడానికి వచ్చేస్తుంది ఇది. ఇంకా ఇదిగో చూసిండ్రు, ఈ అన్నం మనకు మంచిగా కుండ నిండుగా వచ్చేసింది, అయిపోయింది. స్టవ్ ఆపేసిన. ఈ కుండ వేడికి మంచిగా అది దమ్ముకు అయిపోతుంది. దమ్ముకు అంటే ఉమ్మగిల్లడము అంటారు అన్నంగా. అట్లా కొన్ని కొన్ని ప్రదేశాలలో ఉమ్మగిల్లడం అంటారు, మేమైతే దమ్ముకేసినామంటాము. ఇట్లా మంచిగా అయిపోతుంది. ఆ వేడి గుంజుకోవాలి, మనకి చారు అవుతుంది. చూసిండ్రు, చారు మంచిగా ఉడుకుతుంది. స్మెల్ అయితే బాగా వస్తుందండి. మనం ఉప్పు కారం చూసుకోవచ్చు ఇప్పుడే స్పూన్ తోటి. కొంచెం సాల్ట్ పడుతుంది, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. డిఫరెంట్ టేస్ట్ ఉందండి, చాలా చాలా బాగుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మన కూరగాయ ముక్కలన్నీ ఉడికేదాకా ఉడకనిద్దాము, తాలింపు చేసుకుందాము. ఒక తాలింపుకు కడాయి పెట్టుకున్నాను నేను, ఆయిల్ వేస్తున్నా కొంచెము, కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వేసానండి, ఆయిల్ ఎక్కువ ఏమీ లేదు. ఇందులో ఒక రెండు మూడు టీ స్పూన్లు నెయ్యి వేసుకుందాం, మనకు టేస్ట్ బాగుంటుంది కదా తాలింపులో. ఒక రెండు టీ స్పూన్లు వేసాను, ఇంత చిన్న స్పూన్ కదా, దీంతో మూడు వేసాను.
దీంట్లో కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా మినప్పప్పు వేస్తున్నా తాలింపులో, కొంచెం పసుపు, కొంచెం వెల్లుల్లి, కరివేపాకు. ఈ తాలింపు ఇందులో వేసేసుకుందాము. స్మెల్ మాత్రం అదిరిపోతుందండి, చాలా బాగా స్మెల్ వస్తుంది.
చూస్తుంటే ఇంకా కొంచెం సేపు దీన్ని మరగనిద్దాం. మామూలుగా ఊర్లలో అయితే వాళ్ళు తాలింపు కూడా ఏం పెట్టేసుకోరు, అట్లా మసలు పెట్టేసుకొని ఇంకా అన్నంలో వేసేసుకొని తినేస్తారండి. నేను మనకు స్మెల్ చూడడానికి బాగుంటుంది అని తాలింపు వేసాను. ఇదిగోండి, నేను అన్నం పెట్టేసుకున్నాను, మన కలి అన్నము. ఇందులో ఇప్పుడు ఈ లక్ష్మీ చారు పోసేసుకున్నాను. అయిపోయింది చారు. ఇదిగో చూసిండ్రా మన చారు. ఇది నేను చింతపండు పచ్చడి చేసుకున్నాను, అది సైడ్కి పెట్టుకున్నా. ఇప్పుడు నేను మీకు టేస్ట్ చూసి చెప్తాను ఈ అన్నంతో. చూడండి, స్మెల్ మాత్రం చాలా చాలా బాగుంది. డిఫరెంట్ టేస్ట్ అండి ఈ అన్నం. నేను చిన్నప్పుడు తినేది, కానీ మనం టేస్ట్ ఇన్నాళ్ళ తర్వాత ఒక ఫార్టీ ఇయర్స్ తర్వాత అంటే టేస్ట్ మర్చిపోయినట్టు ఉంటుంది కదా, మనకి ఈ టేస్ట్ అనేది ఇప్పుడు గుర్తొస్తుంది. మీరు చాలా చాలా బాగుంది ఈ టేస్ట్, ఈ అన్నము, ఈ చారు. లక్ష్మీ చారు అంటే లక్ష్మీ చారు లాగానే ఉంది. మన ఆరోగ్యానికి లక్ష్మీనే కురిపిస్తుందండి ఇది. మీరు కూడా చూడండి, చేయండి. ఈ లక్ష్మీ చారు నేను ఈ కుండలో చేసుకున్నాను కదా, ఇదిగోండి చాలా బాగుంది. నాకు ఇప్పుడు ఇవాళ చేస్తున్నానంటే ఇద్దరు ముగ్గురు చెప్పారు, నాకు కావాలి, నాకు కొంచెం కావాలి, టేస్ట్ కొంచెం కావాలి అని. వాళ్ళకు కూడా నేను ఇవ్వాలి ఇప్పుడు. ఇట్లా చాలా బాగుంది. మీరు కూడా చెయ్యండి, తినండి, ఎంజాయ్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ప్రోబయోటిక్ వాటర్ తోటి అన్నం అంటే కలి అన్నం. మనము వెనకటికి మన తాతలు, తండ్రులు, ముత్తాతలు అంతా ఇట్లా వండుకొని తిన్నవాళ్ళే, వాళ్ళంతా ఆరోగ్యంగా ఉన్నారు. అందుకే మన ఇప్పుడేమో ఉట్టి అన్నం వండుకుంటున్నాము, ఇవన్నీ మర్చిపోయాం మనము. అప్పుడప్పుడు వీలైనప్పుడన్నా చేసుకొని తినండి. మీరు పిల్లలకు కూడా టేస్ట్ చూపించండి, మన వెనకటి వాళ్ళు ఎట్లా తినేది ఏంది అనేది. మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చాలా చాలా బాగుందండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. Thank you.